హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పట్లాగే ఆ ఇంట్లో, నేను నా ఇంట్లో ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లం రాదు. మీరు లేకుండా బ్రతకడం నాకు అలవాటైపోయింది. మీ ప్రేమ అక్కర్లేదు, మీ అవసరం అంతకన్నా లేదు. మీరు ఎంత ప్రయత్నించినా కూడా ఎండిన చెట్టుకి చిగురు రాదు, మండిన గుండెల్లోంచి ప్రేమ చిగురించదు అని చెప్పేసి శారద చెప్పగానే, నేనేం చేస్తే నువ్వు నన్ను నమ్ముతావో చెప్పు శారద, అది చేస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరేం చేసినా కూడా ప్రేమ రాదండి, మీరు నా చుట్టూ తిరుగుతూ కొత్త సమస్యల్ని సృష్టించకుండా వెళ్ళి మీరాతో హాయిగా ఉండండి అని చెప్పేసి ఇక శారద అక్కడ నుండి వెళ్ళిపోతూ, ఎన్నోసార్లు గుమ్మంలో కన్నీటి ముగ్గులు వేశాను, మీరు వస్తారు అని ఎదురు చూసి ఇక నుండి ఆ అవకాశం లేదు, వీలైతే ఇక నుండి వెళ్ళిపోండి, కుదిరితే కన్నా ఇంకెప్పటికీ నాకు కనిపించకండి అని చెప్పి శారద దేవుడి దర్శనం చేసుకోవడానికి వెళ్తుంది. ఇక అక్కడైతే పంతులు గారు, అమ్మ మీ గోత్రం చెప్పండి అని చెప్పేసి అనగానే పైడిపాల గోత్రం అంటే, అమ్మ మీ భర్త పేరు కూడా చెప్పండి అనగానే ఇక శారద అయితే మెల్లిగా కృష్ణప్రసాద్, శారద, గగను, పూరి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళ అందరి పేర్లు చెప్తుంది. దాంతో పంతులు గారు అయితే వాళ్ళ పేర్ల మీద పూజ చేస్తారు. అలా శారద పూజ చేయించుకుని గుడి బయటికి వచ్చేసరికి ఇక అక్కడైతే కృష్ణప్రసాద్ అలా కూర్చొని కొబ్బరికాయలు అన్నింటినీ కూడా తన తల మీద పగల కొట్టుకుంటూ ఉంటాడు. అలా కొబ్బరికాయలతో కొట్టుకోవడం వల్ల ఇక కృష్ణప్రసాద్ తల పగిలి రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి శారద అయితే ఏవండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఏంటండి ఆపండి, ఏంటండి ఈ పిచ్చి పని, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, ఆపండి అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటే, చూడు శారద, ఈ పుట్టినరోజుకైనా సరే మన మధ్య దూరం తగ్గిపోతుంది అనుకున్నాను, కానీ నా మీద నీకు ఇంకా కోపం తగ్గలేదు, నేను బ్రతికుండకూడదు, చచ్చిపోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అలా కొబ్బరికాయలతో తల మీద కొట్టుకుంటూ ఉంటే ఆగండి అని చెప్పేసి ఇక శారద తన చేతిలో ఉన్న కొబ్బరికాయని తీసుకొని విసిరి కొట్టేసి, ఏమండి ఇంకెప్పుడు మీరు ఇలాంటి పిచ్చి పని చేయకండి, నా మెడలో ఈ తాళి, నుదుటిన ఈ సింధూరం ఎప్పటికీ నాతోనే ఉండాలి, ప్రాణం పోవాల్సి వస్తే కన్నా అది నాదే అవ్వాలి, పరిస్థితులు మనల్ని వేరు చేసి ఉండొచ్చు, కానీ మన మనసుల్ని ఎవరూ వేరు చేయలేరండి, మీరు నాతో లేకపోయినా నాలోనే ఉన్నారండి అని చెప్పేసి ఇక శారద అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ ఆ మాట విని సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంకొక వైపు శరత్ చంద్ర ఆవేశంగా గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక శారద అయితే, ఏమండి మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి పసుపు తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ శారద అని చెప్పేసి ఇక శారదాని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటాడు. తర్వాత ఏమో శరత్ చంద్ర ఆవేశంగా ఇక గుడికి బయలుదేరి వస్తాడు. ఇక అక్కడ కృష్ణప్రసాద్ ఇంకా శారద ఇద్దరు కూడా హగ్ చేసుకున్నారేమో అని చెప్పేసి ఇక శరత్ చంద్ర అయితే గన్ను గురిపెట్టి రే కేపీ అని చెప్పేసి అంటాడు. దాంతో ఇక మీరా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్నది మీరా అని చెప్పేసి ఇక శరత్ చంద్ర గన్ను దించేస్తాడు. తర్వాత ఏమో ఇక మీరా అయితే, అన్నయ్య ఆ గన్నేంటి, మా ఆయన్ని చంపేస్తావా ఏంటి అని చెప్పేసి ఇక మీరా శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది.
అయితే మీరా అక్కడికి రావడం కంటే ఒక్క క్షణం ముందు ఇక శారద అయితే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి గుడి లోపలికి వెళ్ళి కృష్ణప్రసాద్ కోసం పసుపు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి శారదని పక్కకి లాగేస్తుంది. ఇక అక్కడున్న మీరా అయితే ఏంటన్నయ్యా మా ఆయన్ని చంపేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అది కాదమ్మా ఏదో నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, అయినా ఈ బ్లడ్ ఏంటి అని చెప్పేసి శరత్ చంద్ర మీరాని అడుగుతూ ఉంటే, నక్షత్ర చెర్రీలో పెళ్లి జరిగింది కదా అన్నయ్య, వాళ్ళు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఈయనేదో మొక్కుకున్నారంట. ఏంటండి వాళ్ళ సంతోషం కోసం మీరు ఇలా మొక్కుకుంటారా, మీకు ఏదైనా జరిగితే అని చెప్పేసి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అయితే గుడిలో శారద ఉందేమో అని చెప్పేసి ఇక చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే శారదని పక్కకు లాగేస్తుంది. తర్వాత ఏమో శరత్చంద్ర, కేపీ నువ్వు ఇలా చేయడం ఏంటి, నీకేదైనా అయితే సరే ముందు హాస్పిటల్కి తీసుకెళ్దాం పదమ్మా అని చెప్పేసి ఇక శరత్చంద్ర మీరా ఇద్దరు కలిసి కృష్ణప్రసాద్ని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక శారద ఏడుస్తూ ఉంటే, నేను రావడం కాస్త ఆలస్యమైనా సరే చాలా దారుణం జరిగిపోయేది అత్తయ్య, అసలే నాన్న చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవునమ్మా ఈ విషయం శరత్చంద్ర గారికి ఎలా తెలిసింది అని చెప్పేసి శారద అడుగుతుంది. మీరిద్దరూ కలిసి గుడికి రావడం గోరింటాకు పిన్ని చూసి అపూర్వకు చెప్పింది అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ విషయాన్ని ఇక శారదకి చెప్తూ ఉంటుంది. అయితే అపూర్వ శరత్చంద్రకు చెప్పేటప్పుడు ఈ విషయం మొత్తం కూడా చెర్రి విని భూమికి ఫోన్ చేస్తాడు. చెప్పు చెర్రి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భూమి పెద్దమ్మ నాన్న ఇద్దరు కలిసి గుడికి వెళ్ళారా అని చెప్పేసి చెర్రి అడగగానే, అవును నీకెలా తెలుసు అని చెప్పేసి భూమి అంటుంది. నాకు తెలియడం కాదు భూమి, పెద్దమ్మ నాన్న కలిసి గుడికి వెళ్ళడం గోరింటాకు చూసి అపూర్వకి చెప్పింది, అపూర్వ అత్త ఏమో మామయ్యకి చెప్పింది, మామయ్య ఏమో ఆవేశంగా గన్ను తీసుకొని బయలుదేరాడు అని చెప్పి ఇక చెర్రీ అయితే నువ్వే ఏదో ఒకటి చేయి భూమి అని చెప్పేసి అంటాడు. దాంతో భూమి అయితే నువ్వు ఒక పని చేయి చెర్రీ అని చెప్పేసి ఇక చెర్రీకి ప్లాన్ చెప్పేసి భూమి కూడా గుడికి బయలుదేరి వచ్చేసి ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ కూడా మీరాని తీసుకుని గుడికి వచ్చేసి, అమ్మ నువ్వు లోపలికి వెళ్ళు, నేను కార్ పార్కింగ్ చేసి వస్తాను అని చెప్పేసి అలా పక్కకు వెళ్ళిపోతాడు. అయితే మీరా అలా లోపలికి వచ్చేసరికి ఇక కృష్ణప్రసాద్ అయితే అక్కడ రక్తం కారుతూ కూర్చొని ఉండడం చూసి, అయ్యో ఏమండి ఏమైందండి, ఎందుకు ఇలా రక్తం వస్తుంది అని చెప్పేసి మీరా అడగగానే, అంటే చెర్రీకి నక్షత్రకి పెళ్లి జరిగింది కదా, వాళ్ళిద్దరూ సుఖంగా ఉండాలని ఇలా చేశాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పేసి ఉంటాడు. ఆ తర్వాత ఏమో ఇక భూమి ఇది అత్తయ్య జరిగింది అని చెప్పేసి చెప్పగానే, మేమిద్దరం కలిసి గుడికి వస్తేనే మీ నాన్న ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చంపడానికి గన్ను తీసుకుని వచ్చాడు. అదే మేము శాశ్వతంగా కలిస్తే కన్నా మీ నాన్న ఊరుకుంటాడా, మమ్మల్ని ప్రాణాలతో ఉంచుతాడా? మేము విడిపోయి దూరంగా ఉన్నాము, ఎక్కడో ఒక చోట ఆయన క్షేమంగా ఉన్నాడు, నాకు అది చాలు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అది చాలా అత్తయ్య, మీరు ఇలా ఒంటరిగా ఉండకూడదు, సమాజంలో కృష్ణప్రసాద్ గారి భార్యగా మీకు గుర్తింపు రావాలి, మామయ్య మీతో కలిసి ఉండాలి, ఇన్నాళ్ళు మీరు మనసులో పడిన బాధకి, చీకట్లో వదిలిన కన్నీళ్ళకి మీ ఒంటరితనానికి ఒక పరిష్కారం కావాలి, అదే మామయ్య మీ దగ్గరికి రావడం అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో శారద అయితే కలవని దారుల్ని కలపాలి అని, భిన్న ధృవాల్ని ఒక్కటి చేయాలి అని చూస్తున్నావు, అది వృధా ప్రయాస అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. లేదత్తయ్య, అది మంచి పని, నేను చేసేది మంచి ప్రయత్నం అయినప్పుడు అందులో ధర్మం ఉన్నప్పుడు ప్రకృతే సాయం చేస్తుంది అంటారు. అలాంటప్పుడు మిమ్మల్ని కలపడానికి ఆ దైవమే దారి చూపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడమ్మా భూమి, నా కోసం ఇంతగా ఆలోచించి నా సంతోషం కోసం ఆరాటపడే నువ్వు గగన్ విషయంలో మాత్రం ఎందుకమ్మా అలా చేస్తున్నావు? అర్థం లేని కండిషన్లు పెట్టావు, పెళ్ళి ఆపుకున్నావు, ఇదంతా దేనికోసం అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే మీకోసమే అత్తయ్య, మీరు నన్ను బావని కలపడం కోసం మీ సౌభాగ్యాన్ని మీరు త్యాగం చేయబోయారు. మీ తాళిని తెంచేసి నా మెడలో కట్టించుకుని నేనెలా సంతోషంగా ఉండగలను అని చెప్పేసి భూమి అంటుంది. మాది గతమమ్మ, గడిచిపోయింది, మీది భవిష్యత్ అమ్మ. గడిచిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకుని రాలేం కదా, భవిష్యత్ అయినా బాగుండాలి కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే లేదత్తయ్య, మన రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలి, మీతో కలిసే మామయ్య మా పెళ్లి చేయాలి. నాకు అమ్మ లేదు, ఈ అత్తయ్యింది, అమ్మంత ప్రేమగా చూసుకుంటుంది, నాకు కష్టం వస్తే తోడుంటుంది, బాధలో ఓదార్పునిస్తుంది. అలాంటి అమ్మకే మాంగళ్యము దూరం అయిపోతే, భర్తకి దూరంగా బతికితే, సమాజం చులకనగా చూస్తే నేను ఎలా అత్తయ్య చూస్తూ ఊరుకుంటాను? మీరు కృష్ణప్రసాద్ గారి భార్యని నాన్నే ఒప్పుకొని సమాజానికి పరిచయం చేయాలత్తయ్య. దానికోసం నేను ఏమైనా చేస్తాను, ఈ అమ్మ కోసం చేస్తాను. అందుకే అత్తయ్య బావకి దూరంగా ఉన్నాను, అంతేకాని బావ లేకుండా నేను బ్రతకలేను. బావే నా ప్రాణం అత్తయ్య, బావ దూరం అయిపోతే కన్నా నా ఊపిరి ఆగిపోతుంది అని చెప్పేసి భూమి కూడా ఎమోషనల్ అయిపోతూ ఏడుస్తూ ఉంటే ఇక ఆ మాటలకి శారద కూడా ఏడుస్తూ భూమిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఇన్నాళ్ళు నా బాధని ఎవరు గుర్తించలేదు, సమాజం కాకుల్లాగా పొడుస్తూ వేధిస్తూ ఉంది. ఏ ఆడదానికైనా సరే ఇంత ఆస్తి ఉన్నా కూడా ఐదోతనం లేకపోతే, భర్త తోడుగా లేకపోతే కన్నా ఎంత కష్టంగా ఉంటుందో అనుభవిస్తున్నా నాకే తెలుసమ్మా. నేనెప్పుడు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు, నా కొడుక్కి కూడా చెప్పలేదు. కానీ నేను చెప్పకపోయినా కూడా నా బాధని అర్థం చేసుకొని మమ్మల్ని కలపాలి అని చెప్పి నీ జీవితాన్ని కష్టాల పాలు చేసుకుంటున్నావా భూమి? నన్ను ఇంతలాగా అర్థం చేసుకొని నా కోసం ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నా నువ్వు నా కొడుకుని ఎందుకు కష్టపెడుతున్నావు అని చెప్పేసి శారద అడగగానే నేనేం చేశాను అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నువ్వు ఉదయ్తో క్లోజ్గా ఉంటున్నావని, అతనితో తిరుగుతున్నావు అని గగన్ ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పేసి శారద అంటుంది. ఆ విషయం మీకు చెప్పారా అత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నేను అడిగితే చెప్పలేదు, కానీ అమ్మని కదమ్మా వాడి బాధని తెలుసుకోవాలి అని చెప్పి నేను నిన్ను అడుగుతున్నాను అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య నాకు బావ కావాలి, నాన్న కావాలి. నాన్న అపూర్వ నీడలో ఉంటూ తను మంచిదే అని నమ్ముతూ చేస్తున్న మోసాన్ని అన్యాయాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. ఆయన నిజం తెలుసుకొని మన రెండు కుటుంబాలు కలిసేంత వరకు మనకి ఈ బాధలు తప్పవత్తయ్య. నాన్న కోసమే నేను ఉదయ్తో అలా దగ్గరగా ఉంటున్నాను.
ఇది తప్పు అని తెలిసినా కూడా నాన్న ప్రేమ నన్ను కప్పేస్తుంది అత్తయ్య. నేను ఉదయ్కి దగ్గరగా ఉన్నా కూడా హద్దులు దాటలేదు, బావని మర్చిపోలేను కూడా. ఒకవేళ బావ మా మధ్య ఏదో ఉంది అని అపార్థం చేసుకున్నట్టున్నాడు. నేను బ్రతుకుతున్నదే గగన్ బావ కోసం, బావే ప్రపంచం అనుకుని బ్రతుకుతున్న నా గురించి తప్పు చేశాను అని చెప్పి ఎలా అనుకుంటాడత్తయ్య? వెళ్తానత్తయ్య, వెళ్ళి బావని నిలదీస్తాను, మా మధ్య వచ్చిన అపార్థాన్ని నేను తొలగించుకుంటాను అని చెప్పేసి ఇక భూమి అయితే డ్యాన్స్ అకాడమీకి బయలుదేరి వస్తుంది. తర్వాతేమో శారద అయితే భగవంతుడా భూమి గగన్లను కలిపి నువ్వు ఉన్నావు అనే నమ్మకాన్ని నాలో నిలబెట్టు స్వామి అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాతేమో గగన్ తన క్యాబిన్లో కూర్చొని ఉదయ్ భూమికి లవ్ లెటర్ రాయడము, కొంచెమైనా మేనర్స్ ఉండాలి కదా బ్రో, లోపలికి వచ్చే ముందు తలుపు తట్టి రావాలి కదా అని చెప్పి గగన్ ఉదయ్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అక్కడికి వచ్చి నా గురించి ఏమనుకుంటున్నావు బావా అని చెప్పేసి అడగగానే పరాయి మనుషుల గురించి నేనేమనుకుంటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమి మాటలు పట్టించుకోకుండా తన మొహం కూడా చూడకుండా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంటే ఏంటి బావా నేను నీకేమీ కానా, మన మధ్యన ఏం సంబంధం లేదా అని చెప్పేసి భూమి అడగగానే ఉంది, ఈ డ్యాన్స్ అకాడమీలో పార్ట్నర్షిప్ అనే రిలేషన్ ఉంది అంతే అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ మాటతో భూమి గగన్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.